Hi friends, అస్సలం వాలేకుమ్. Welcome back to our YouTube channel. Friends, ఇవాళ ఒక న్యూ రెసిపీతో వచ్చేసానండి. ఇవాళ అయితే నేను నాటుకోడి ఇగురు చేస్తున్నానండి. నాటుకోడి ఇగురు అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇది నాటుకోడి అండి. నేను ఇప్పుడు దాకా నా వీడియోలో నాటుకోడి కర్రీ అనేది చేయలేదండి, అందుకని నేను చేద్దామని చెప్పి చూపిస్తున్నాను. నేనైతే ఒక నాటుకోడి తీసుకున్నానండి. అది తీసుకొని బాగా వాష్ చేసి కడిగి వాష్ చేశానండి. అందులో ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 స్పూన్ ధనియా పొడి అండి. ఇది పుచ్చపప్పు, గసగసాలు, నువ్వులండి. ఇది కొద్దిగా నానబెట్టి పేస్ట్లా చేసి వేస్తే కర్రీస్లో చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి, దానికి సరిపడా ఉప్పు, కారం, పసుపు అండి. ఇది 3 మీడియం సైజ్ ఉల్లిపాయలండి, 3 పచ్చిమిర్చి, పెరుగు అయితే కంపల్సరీ అండి. ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ చూద్దామా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ముందుగా నాటుకోడిని మ్యాగ్నేట్ చేస్తానండి. చికెన్ వేసి చాలా టేస్టీగా ఉండిద్దండి కర్రీ. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, తింటే అస్సలు వదలరు ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉండిద్దండి కర్రీ అయితే. నేనైతే మసాలా ఇప్పుడు వేయనండి, మసాలా తర్వాత వేస్తాను. ఎందుకంటే మనకి ఉల్లిపాయలోనే ఉంటేనే మసాలా బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్, పసుపు, కారం వేసేస్తున్నాను. పెరుగు కూడా వేసేసి కలిపి ఒక 10 మినిట్స్ పెట్టేస్తాను. పెరుగు అయితే కంపల్సరీ ఫ్రెండ్స్, పెరుగు వేస్తేనే కర్రీ అనేది టేస్టీగా ఉండిద్దండి ఎప్పుడైనా సరే. ఇలా కలిపేసి ఒక 10 మినిట్స్ పెట్టేద్దాం, మన ఉల్లిపాయ అనేది మగ్గేదాకా. మనకి ఉప్పు కారం మొత్తం దీనికి పట్టిద్దండి. కర్రీ అనేది చాలా బాగుండిద్ది. ఇలా కలిపేసాం కదా, ఇప్పుడు పెట్టేద్దాం. ఇదిగోండి, ఉల్లిపాయ కట్ చేసుకుంటాను. సన్నగా కట్ చేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. నాటుకోడి చాలా టేస్టీగా ఉండేది కదండి. ఎలా వండినా సరే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉండిద్దండి. మామూలు కోడి అయినా అంత టేస్టీగా ఉండదండి. నాటుకోడి ముందు ఏదైనా సరే బలాదూరు. అది ఒక పీస్ తిన్నా చాలండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసేద్దాం. ఇదిగోండి, ఇప్పుడైతే నేను కుక్కర్ పెట్టుకున్నానండి. ఇది నాటుకోడి కర్రీ కుక్కర్లోనే బాగుండిద్దండి. అందులోకి నేను 3 స్పూన్లు ఆయిల్ వేస్తానండి. ఎందుకంటే కర్రీ అనేది ఎక్కువ కదా, అందుకని దానిలోకి 3 స్పూన్స్ ఆయిల్ ఖచ్చితంగా వేయాల్సిందే. కొద్దిగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, అది వేసేయాలి. ఉల్లిపాయ అనేది మనకి బాగా మగ్గాలండి. కర్రీ టేస్ట్ రావాలంటే ఉల్లిపాయ అనేది మగ్గాలండి. బాగా మగ్గితేనే కర్రీ టేస్ట్గా ఉండిద్దండి. మనం ఉల్లిపాయ అనేది ఎంత మగ్గించుకుంటే అంత బాగుండిద్ది నాటుకోడి కర్రీ అనేది. ఇప్పుడు ఉల్లిపాయ కాసేపు వేగాలండి, బాగా ఫ్రై అవ్వాలి ఒక 5 మినిట్స్. కొద్దిగా పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే మనం అందులో పసుపు వేసాము. ఎందుకంటే మనం ఉల్లిపాయ తొందరగా మగ్గాలంటే పసుపు వేయాల్సిందే. అందుకని కొద్దిగా చిటికెడు పసుపు వేస్తున్నాను. పసుపు వేస్తే తొందరగా ఉల్లిపాయ అనేది మగ్గిద్దండి. చూసారా, ఉల్లిపాయ అనేది మగ్గిందండి. ఇప్పుడైతే మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా చికెన్, అది వేసేయాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వేసానండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేటప్పుడు వాసన వచ్చిద్దండి, పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చిద్ది. అప్పుడు దాకా మనం ఫ్రై చేసుకోవాలి. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎంత ఫ్రై అయితే కర్రీ అనేది అంత టేస్టీగా ఉండిద్దండి. ఇలా చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే కర్రీ అనేది ఎమ్మీ ఎమ్మీగా ఉండిద్ది ఫ్రెండ్స్. బాగా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే కింద అల్లం వెల్లుల్లి పేస్ట్ కదా, కింద అడుగు అంటకుండా కొద్దిగా బాగా కలుపుకుంటూ ఉంటే బాగుండిద్ది. మనకి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి.
చూసారా, ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే మనం చికెన్ వేసేద్దాం. చికెన్ మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఆ చికెన్ వేసేసి చికెన్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఎలా అంటే మనకి నూనె పైన వచ్చేదాకా ఫ్రై చేయాలి. ఎందుకంటే మనకి నూనె అనేది పైకి వచ్చేస్తే మనకి ఇది ఫ్రై అయినట్టండి. ఇందులో నీసు వాసన మొత్తం పోయిద్దండి. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడు మనం ఇది వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఇందులో నుండి వాటర్ వచ్చిద్దండి. అదే వాటర్లో మనం వాటర్ వేసేసి కుక్కర్ సీటీ పెట్టేసామంటే నీసు వాసన పోదండి. బాగా డ్రై అయిపోవాలి. చూసారా, వాటర్ అనేది బాగా డ్రై అయిపోయి మనకి నూనె రావాలి పైనుండి. ఇప్పుడైతే నేను ధనియాల పొడి వేస్తున్నానండి. ఇదిగోండి, జీడిపప్పు, పుచ్చపప్పు, గసగసాలు, నువ్వుల పేస్ట్ అండి ఇది. ఇది వేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉండిద్దండి. ఎమ్మి ఎమ్మిగా ఉండిద్ది కర్రీ. ఇది కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. స్లో మంట మీద పెట్టుకోండి. స్లో మంట మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నాటుకోడి కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? చాలా బాగుండిద్ది కదా, చాలా టేస్టీగా ఉండిద్ది. నాటుకోడి కర్రీ చేసే విధానం చేస్తే చాలా టేస్టీగా ఉండిద్దండి. తింటే అస్సలు వదలరండి, అంత టేస్టీగా అంత ఎమ్మీగా ఉండిద్ది కర్రీ మాత్రం. ఇప్పుడు ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఈ మసాలా కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో వాటర్ వేసేద్దాం మనం. నాటుకోడి కర్రీలో గారెలు చూసారా, పైన ఆయిల్ వచ్చేసిందండి. ఇప్పుడు నేను వాటర్ వేసేస్తున్నాను. వాటర్ అయితే ఒక లోటా వేస్తానండి, ఎందుకంటే ఇది నాటుకోడి కర్రీ కదా, బాగా మనకి విజిల్స్ రావాలండి. ఒక 6-7 విజిల్స్ అయినా రావాలి. వస్తేనే కర్రీ అనేది బాగా ఉడికిద్ది. ఎంత బాగా ఉడికితే కర్రీ అంత టేస్టీగా ఉండిద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయిందండి కర్రీ. ఎమ్మి ఎమ్మి కర్రీ, నాటుకోడి కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేయండి. నా రెసిపీస్ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి కర్రీ రెడీ అయిపోయిందండి. నేనైతే ఇందులో కాంబినేషన్ గారెలండి. చూసారా, గారెలతో తింటే ఉండిద్ది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉండిద్ది. మీరు ఇలా ట్రై చేయండి. నా రెసిపీస్ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.